హాయ్ హలో, అందరు బాగున్నారా? నేను బాగున్నా. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి చేసింది మా మమ్మీ. దాని ప్రాసెస్ అయితే చూసేద్దాం. టెన్ కేజీ టమాటా పండ్లు మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి దాంట్లో ఉన్న గింజలను అయితే తీసేసి పక్కన వేసుకోవాలి. ఇంకా టమాటాలను అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత అయితే ఒక బాండి పెట్టుకోవాలి పెద్దది. అందులోనైతే వన్ కేజీ ఆయిల్ వేసుకోవాలి. మంచిగా ఆయిల్ వేడైనాక అయితే టమాటా పండ్లను అయితే వేసుకోవాలి. టెన్ కేజీ టమాటాకైతే సాల్ట్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. పచ్చటి చెట్ల మధ్య కట్టెల పొయ్యి మీద టమాటా పచ్చడి చేస్తే ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా. మా మమ్మీ అయితే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కట్టెల పొయ్యి మీద అయితే చేస్తుంది అనమాట. టమాటాలను అయితే ఉడకబెడుతుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి టమాటాలు చాలాసేపు టైం పడుతుంది ఉడికించుకోవడానికి. ఇంకా టమాటా పచ్చడికి అయితే టమాటాలు అయితే రెడ్ డిష్లో తీసుకోవాలి, కాయలు అయితే అస్సలు తీసుకోవద్దు. ఇంకా నేను కూడా కాసేపు కలుపుతున్నాను అనమాట. ఇంకా టమాటాలు అయితే వాటర్ అయితే ఊరుతూ ఉంటాయి అన్నమాట. మనం సాల్ట్ వేసినాం కాబట్టి వాటర్ అయితే యాడ్ చేయొద్దు అస్సలు టమాటా పచ్చడిలో. ఇంకా టమాటాలో వాటర్ పోయినాక మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది అనమాట. టమాటాలో అయితే వాటర్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినవి. ఇంకా ఆయిల్ అయితే పైకి వస్తుంది. లాస్ట్ టైంలో అయితే బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే కొంచెమైనా అడుగు అంటుతుంది. ఇంకా ఫైనల్గా అయితే ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇంత పచ్చడి ఎందుకు చేస్తుండ్రు అనుకుంటారు, మా మమ్మీ వాళ్ళు సేల్ కూడా చేస్తారు. సో ఎక్కువ క్వాంటిటీ తోటి పెడతారనమాట పచ్చడి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మళ్ళీ ఒక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. మళ్ళీ ఒక పెద్ద బాండి తీసుకొని వన్ కేజీ ఆయిల్ తీసుకోవాలి. Already first oil one K G తీసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు పోపుకైతే వన్ కేజీ ఆయిల్ తీసుకోవాలి. ఇంకా పోపులో వచ్చేసి అయితే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి మంచిగా వేగినాక అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను, టీ స్పూన్ అంతా. ఆ తర్వాత అయితే మంచిగా వేయించుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే లవంగాలు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క అన్నీ కలిపి రెండు తులాల వరకు వేసుకోవాలి. ఇంకా తర్వాత వేయించుకోవాలి మంచిగా. ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు కేజీ వేసుకోవాలి. వేసిన తర్వాత అయితే మంచిగా కలుపుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఇంకా పోపు వేస్తే స్మెల్ మాత్రం అదుర్స్ అసలు, ఎంత బాగుంటుంది అసలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే జీలకర్ర మెంతి పొడి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకోవాలి. ఆల్రెడీ పోపులో two or three teaspoons వేసుకున్నాం కదా మెంతులు, సో పొడి అయితే హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే నిమ్మరసం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే నిమ్మకాయ రసం తీసుకోవాలి. ఒక ఎయిట్ వరకు తీసుకుంది, ఇంకా పెద్దవి అయితే సిక్స్ వరకు సరిపోతుంది నిమ్మకాయలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా తర్వాత వచ్చేసి అయితే మిరపండ్లు టూ కేజీస్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ కేజీ ఉప్పు వరకు అయితే వేసుకోవాలి. మిక్సీ చేసింది అయితే పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అయితే టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. అవి రెండింటిని అయితే మంచిగా కలుపుకోవాలన్నట్టు, ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత అయితే ఒక వన్ డే టూ డే వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. అన్నీ మంచిగా పట్టుకుంటాయి. దాంట్లో కలపడం కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట, అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇంకా లాస్ట్లో అయితే కలుపుకున్న తర్వాత అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి కట్ చేసుకొని పెట్టుకొని. సో మళ్ళీ ఇంకొకసారి అయితే కలుపుకోవాలన్నమాట వేసుకున్న తర్వాత. సో ఫైనల్లీ అయితే ఇక్కడ టమాటా పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే like and share, comment, subscribe చేసుకోండి. అండ్ నేనైతే వేడి వేడి అన్నంలో అయితే కొంచెం టమాటా పచ్చడి వేసుకొని అయితే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.